Friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈ రోజు మళ్ళీ మనకైతే మండపేట లోడింగ్ అయితే వచ్చింది. ఏంటంటే కేక్ ఇది. మనకైతే ఇక్కడ నాలుగు బళ్ళు, ఒకటైతే బారామతి, నాలుగేమో మండపేట. మనం ప్రస్తుతానికైతే అప్పారపేట పాల ఫ్యాక్టరీలో ఉన్నాము. అక్కడ మనం లోడింగ్ ఎలా చేస్తారు ఏంటంటే మనం మొత్తం చూపిస్తాను. ఎన్ని బళ్ళు ప్రస్తుతానికైతే ఒక బండి అయితే లోడింగ్ అవుతుంది చూపిస్తాను. ప్రస్తుతానికి ఇక్కడైతే వాతావరణం అసలు బాగలేదు. ఏంటంటే మబ్బు అయితే పట్టుంది, వర్షం అయితే బాగా అయితే కురిసేటట్టు ఉంది. ఎందుకంటే వర్షం కురిస్తే లోడింగ్ అయితే లోపల మన బాడీ మొత్తం తడిగా ఉంటుంది, కొద్దిగా లోడింగ్ వేయాలని చాలా కష్టంగా ఉంటుంది. చూసుకుని ఎట్టయితే తొందరగా లోడింగ్ చేయించుకుని మనం చూసుకోవాలి. చూడండి ఒకసారి లోడింగ్ ఎట్లా చేస్తాను మొత్తం చూపిస్తాను నేను. అది బారామతి లోడింగ్ పాయింట్, అది అది ఫోర్టీన్ టైర్ అది. ఇదేమో మండపేట లోడింగ్ పాయింట్. ఇక్కడ ఇది ట్వెల్వ్ టైరు. తర్వాత ఏమో ఈ బండి మండపేట, నా బండి మండపేట, ఇంకో బండి ట్వెల్వ్ టైర్ వచ్చింది, అది కూడా మండపేటే. ప్రస్తుతానికి వర్షం అయితే పడుతుంది, జల్లు అయితే. మరి ప్రస్తుతానికి అయితే మొత్తం ఇది ఫ్యాక్టరీ. మన అనుకున్నదేమో ఆ బండి డ్రైవరు రాంపండు. తర్వాత అక్కడ బళ్ళు అయితే ఉన్నాయి, ఇంకా రెండు బళ్ళు అయితే రావాలి. లోడింగ్ అయితే చేయటం చేస్తుంటే వర్షం అయితే పడుతుంది మనకి. చూపిస్తూ చూడండి మీకు అన్నీ. సార్ మనమైతే మన బళ్ళు అయితే కాటా పెట్టి పక్కన పెట్టాము. ఒక్కో బండి ఒక్కో బండి పిలిచి అయితే మన లోడ్ అయితే చేస్తానని చెప్పారు. ఆ లోడ్ చేశాకైతే మనం అయితే పట్టాలు కట్టుకొని పక్కన పెట్టుకోవాలి కాగితాల కోసం. ఏంటంటే మనం ఆ లోడ్ సరిపోయింది లేదా రెండు ఒకసారి కాటా ఎక్కించుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అయితే మనం సరిపోతే మళ్ళీ వచ్చి అయితే లోడ్ అయితే వేస్తారు. చూపిస్తాం మీకు. ఆ బండి సగం లోడ్ అయిపోయింది ఒక బండి. ఆ బండి మళ్ళీ ఇప్పుడు మనం అయితే ప్రస్తుతానికి అయితే కాటా దగ్గరికి వెళ్ళాలి. కాటా పెట్టుకుని అయితే సరిపోయింది లేదో చూసుకోవాలి. తర్వాత ఇంకో బండి అయితే పాయింట్లో పెడుతున్నాను. ఆ బండి అయ్యాక మన బండి అయితే పిలుస్తారంట. అది సంగతి. తర్వాత బారామతి బండి అయితే లోడ్ అయితేనే ఉంది. అది కాటాకి వెళ్ళి వచ్చాక తక్కువ ఉందో ఎక్కువ ఉందో, ఎక్కువ ఉంటే మాత్రం తీస్తారు, తక్కువ ఉంటే మాత్రం వేస్తారు. చూపిస్తా చూడండి మీకు. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఆ బండి అయితే వెనక్కి ముందుకు అయితే పెడుతున్నారు. ప్రస్తుతానికి చూసారు ఆ బుల్ అయితే జేసీబీ అయితే దాంట్లో అయితే లోడ్ వేస్తుంది. అది సదిరాక అయితే లోపల అయితే పెడతారు. వాన అయితే బాగా స్టార్ట్ అయింది చూడండి. అసలు మబ్బు అయితే ఫుల్ పట్టేసింది చూడండి ఒకసారి ఎట్లా ఉందో చూడండి. ఫుల్గా వర్షం పడుతూనే ఉంది చూడండి ఒకసారి. ఆ బండి అయితే మనల్ని అయితే పిలుస్తారంట. మొత్తం వర్షం ఇది చూడండి ఒకసారి. ఇక్కడ చాలా రకాలైన బళ్ళు అయితే వస్తున్నాయి లోడింగ్కి. చూడండి బండి అయితే లోపల పెడుతున్నారు. వానలోకి అయితే కాట దగ్గరికి వెళ్ళింది వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు అయితే షెడ్లో అయితే పెట్టేస్తారు, ఎందుకంటే తడవకూడదు ఆ లోడు. చూడండి ఒకసారి ఆ బండి అయితే రివర్స్ అయితే పెట్టేసి షెడ్లో పెట్టేస్తారు. వర్షం అయితే కురుస్తూనే ఉంది చూడండి. ఆ బండి అయితే షెడ్లోకి వెళ్ళిపోతుంది. ఏ ఇబ్బంది అయితే లేదు మన ప్రస్తుతానికి అయితే. వర్షం అయితే కురుస్తూనే ఉంది ఆపుకుండా నాన్ స్టాప్. బండి అయితే షెడ్లోకి అయితే వెళ్ళిపోతుంది చూడండి ఒకసారి. లోపల పెట్టి పట్టా అయితే కట్టేస్తారు. ఇక ఇప్పుడు అన్నం తింటున్నామ్మా. నేనైతే ప్రస్తుతానికి తినేసా. ప్రస్తుతానికి మన దగ్గర అయితే భారీ వర్షం అయితే వస్తుంది. వర్షంలో అయితే మనకైతే లోడ్ చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే జేసీబీ అయితే భోజనానికి వెళ్ళారు వీళ్ళందరూ భోజనానికి. వీళ్ళు వచ్చాకైతే మనకైతే లోడింగ్ అయితే మనకైతే స్టార్ట్ అవుతుంది. మనం అయితే ఇప్పుడు అయితే లోడింగ్ పాయింట్లోకి వెళ్తున్నాము. మన బాడీ మొత్తం తడిచిపోయింది, అయినా కానీ లోడ్ వేస్తారు. ఇప్పుడు దీంట్లో ఉన్నాయి. మన బండి అయితే మన గిరన్ అయితే పెడుతుండో చూడండి ఒకసారి బండి. చూసారు, మొత్తం బురద బురద అయిపోయింది. మన బండి సగం అయితే లోడ్ అయిపోయింది. ఇంకొంచెం లోడ్ అయితే మనకైతే మనం కాడాకి వెళ్ళాలి. కాడా చూసుకున్న తర్వాత అయితే పట్ట అయితే కడతారు. మనమైతే ప్రస్తుతానికి అయితే సగం లోడ్ అయితే వేసేసారు. మనం అయితే కాటాకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనకు తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకైతే పట్టా కడతారు. చూపిస్తే చూడండి, మేము కాటా దగ్గరికి వెళ్తున్నా నేను ప్రస్తుతానికి. నేనైతే కాటా దగ్గరికి వెళ్తున్నా చూడండి, మొత్తం బురద. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ ఆ మూటలు పడిపోయినా మళ్ళీ చాలా ఇబ్బంది పడిద్ది. వర్షాన్ని మొత్తం బురద బురద అయిపోయింది. ఇంకో బండి అయితే ఇంకో బండి ఇంకా లోడింగ్ ఉంది. ఆ బండికి కాటా తక్కువ వచ్చిందంట. ఆ బండి కూడా కాటాకి వేసేసి మనమైతే కాటా దగ్గరికి వెళ్తున్నాము. కాటా ఇప్పుడు మనమైతే కాటా ఎక్కాలి. కాటా ఎక్కాకైతే మనం టన్నేజ్ చూసుకోవాలి. ఒకసారి చూసుకుందాం ఒకసారి.
మనకైతే కాట తక్కువ వచ్చింది, ఇంకా అరటన్ అయితే వేయాలి. ఈ అరటన్ వేసుకొని ఆటో కంప్లీట్ చేసుకొని మన కాగితాలు అయితే ఆఫీసులో ఇవ్వాలి. ఆఫీసులో మనకైతే కాగితాలు అయితే వస్తాయి. వీటితో ఇంకా మనం ఇప్పుడు పట్టా కట్టించుకొని పక్కన పెట్టాకైతే అన్ని బళ్ళు కూడా ఒకసారి కాగితాలు ఇస్తారంట. చూద్దాం. రెండు టన్నుల యాభై కేజీలు తక్కువ వచ్చిందంట. తర్వాత మన బండి అయితే అర టన్ను. మనం అయితే ఇప్పుడు కాటా దగ్గరికి వచ్చేసాము. ముందు ఇక్కడ ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ వల్ల ట్రాక్టర్ వల్ల మనకైతే చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత ఆ కాటా మీద ఇంకొక లారీ ఉంది, ట్యాంకరు. అది కాటా అయిపోయాక మనం అయితే చూసుకొని మనం అయితే పట్టాలు అయితే కట్టించుకోవాలి. చూద్దాం ఒకసారి. మనకైతే ప్రస్తుతానికి అయితే పట్టా అయితే కట్టేశారు. బండి అయితే ఒక సైడ్ పెట్టేశాను. తర్వాత మనం కాగితాల కోసం వెయిట్ చేస్తున్నాం. ఆ కాగితాలు వచ్చాకైతే మనం అయితే బయలుదేరి వెళ్ళాలి. ప్రస్తుతానికి ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జే డ్రైవర్ అన్న సపోర్ట్ మీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై డ్రైవర్.